తిరుపతి లడ్డుపై సుప్రీం విచారణ నేటికి వాయిదా పడింది. చూడాలి. ఇప్పుడు అసలైన వార్త ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, తిరుపతి లడ్డుపై సుప్రీం విచారణ నేటికి వాయిదా. ఎందుకు వాయిదాలు వేస్తున్నారండి? ల్యాబ్ రిపోర్ట్స్ మీ దగ్గరకు వచ్చాయి, ల్యాబ్ రిపోర్ట్స్ ఉన్నాయి, అందులో ఎవరు చేశారు, ఎందుకు చేశారని క్లియర్ కట్గా తెలిసింది. సరే, మొన్న మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు, బాగానే ఉంది. ఎందుకు వాయిదాల మీద వేస్తున్నారు? ఇప్పుడు ఒకవేళ ప్రూఫ్ అయిందండి, వాళ్ళు తప్పు చేశారండి, వెంటనే యాక్షన్ చేయొచ్చు కదా. ఎందుకు ఇంత అలసత్వం వహిస్తున్నారు? చూడండి, తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టులో శుక్రవారం ఉదయం విచారణ జరగనుంది. ఈ రోజు ఉదయం అంటే ఈ రోజు విచారణ జరగనుంది. ధర్మాసనం మరో కేసులో బిజీగా ఉన్నందున ఇవాళ జరగాల్సిన విచారణ రేపటికి వాయిదా పడింది. శుక్రవారం ఉదయం పదిన్నరకు విచారణ తీసుకోవాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ధర్మాసనాన్ని కోరారు. ఈ రోజు ఉదయం పదిన్నరకి ఈ తీర్పు రాబోతుంది. శ్రీవారి లడ్డు తయారీలో కల్తీని వినియోగించిన ఆరోపణపై దర్యాప్తునకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని కొనసాగించాలని, లేదంటే స్వతంత్ర సంస్థలను ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని అభిప్రాయాన్ని కోరింది. సో ఇప్పుడు ఈ లడ్డు ఇష్యూ జరిగింది, ఇది దీనికి సిబిఐ ఎందుకు సిబిఐ ఎందుకు అంటున్నారు సార్? అది ఒక సెన్సిటివ్ మ్యాటర్, చాలా సున్నితమైన అంశం. దాన్ని మీరు లోతుగా దర్యాప్తు చేసి చట్టరీత్యా శిక్ష వేయవలసిన వాళ్ళు మీరు ఇలా మాట్లాడడం ఏంటని నాకు అర్థం కాదు. సుప్రీంకోర్టు వారు సరే ఈ పార్టీ వాడు చేశారా ఆ పార్టీ వాడు చేశారా కాదు, తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే. దీనిపై ఏ విషయాన్ని గురువారం చెప్పాలని సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సూచించింది. కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ వివాదంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ M P Subrahmanya Swamy, T T D board మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత Y S R C P M P Y V Subbareddy, Vikram Sampath అనే భక్తుడు, సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వాణిజ్యం నేపథ్యంలో justice B R Gavai, justice K V విశ్వనాథ్తో కూడిన ధర్మాసనం మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. నేపథ్యంలో ఇవాళ జరగాల్సిన విచారణ శుక్రవారానికి వాయిదా పడింది. సో మొత్తానికి ఏంటంటే ఎప్పుడు ఇది యాక్చువల్గా ఎప్పుడు జరగాలి? ఈ రోజుకి వాయిదా పడింది, నిన్న జరగ నిన్న వాయిదా రావాల్సింది. కానీ సుప్రీంకోర్టు వరకు నేను తెలుపుతున్నా, మీరు లోతుగా ఇక్కడ ఏ పార్టీకి వత్తాసు పలకకండి, ఎవరికి అమ్ముడు పోకండి. ఎవరు చేశారు, ఎందుకు చేశారు, నిజంగా చేశారా లేదా రాజకీయ కోణంలో ఏమైనా చేశారా, లోతుగా దర్యాప్తు చేయండి. దర్యాప్తు చేసి కఠినంగా అంటే కఠినంగా శిక్షించండి. As soon as possible sensitive మ్యాటర్ని close చేయండి. అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ అయినా మీరు ఆదేశించండి. కానీ ఎవరికో అమ్ముడుపోయి దయచేసి పిచ్చి వాక్యాలు చేసి కొన్ని కోట్ల మంది విశ్వసించే హిందువుల యొక్క మనోభావాన్ని మాత్రం దయచేసి దయచేసి సుప్రీంకోర్టు వారు వాళ్ళ నమ్మకాన్ని బొమ్ము బొమ్ము మాత్రం చేయకండి. చూడాలి, ఈరోజు తీర్పు జరుగుతుంది అంటున్నారు కదా, తీర్పు అదే విచారణ జరుగుతుంది అన్నారు కదా, తీర్పు ఎలా వస్తుందో ఏంటి అనేది కాసేపట్లో మనకు తెలియబోతుంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది.